నాన్ వెజ్ తినని పిల్లల కోసం చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి. బటర్ నాన్స్లోకి, చపాతీలోకి, ఈవెన్ వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడ నేను టూ ప్యాకెట్స్ వరకు మష్రూమ్స్ని తీసుకొని దానిపైన ఉండే పొట్టునంతా కూడా తీసేసి ఇలా వన్ బై టూగా లేదంటే వన్ బై ఫోర్త్గా కట్ చేసుకోవాలి. తర్వాత నీళ్లు వేసి ఎంత వీలైతే అంత బాగా నీట్గా వాష్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె, మనం వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఆయిల్ అంతా కూడా ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసి పక్కన తీసుకోవాలి. అదే ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె, యాలకులు, లవంగాలు, చెక్క, అలాగే సన్నగా పొడుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ కోసం మిక్సీ జార్లోకి మూడు లేదా నాలుగు టమాటా ముక్కలు, అలాగే జీడిపప్పు పలుకుల్ని ఒక పది నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఎంత వీలైతే అంత మెత్తగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన ఈ పేస్ట్ని వేసేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, రెండు టీ స్పూన్ల వరకు కారం పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యేంత వరకు ఈ పేస్ట్ని బాగా ఫ్రై చేసేసుకొని మనము ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసుకొని మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇందులోనే గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా చూసుకొని నీళ్ళను కూడా వేసి మూత పెట్టేసి నాలుగైదు నిమిషాల పాటు కుక్ చేసుకొని కావాలనుకుంటే కొంచెం ఫ్రెష్ క్రీమ్ని అలాగే సన్నగా పొడుగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే యమ్మీ యమ్మీగా సూపర్ టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.